ఓం నమః శివాయ. పార్వతీ పరమేశ్వరుల పవిత్ర బంధం, లయకారుడి ప్రళయ తాండవం, అనంతమైన కాంతి రూపం. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శివతత్వాన్ని తెలిపే 3 అద్భుత ఘట్టాలను ఈ వీడియోలో చూడబోతున్నారు. సతీ వియోగం తర్వాత పరమశివుడు వైరాగ్యంలో మునిగిపోయారు. లోకాన్ని మరిచి హెమగరులో ఘోర తపస్సులో లీనమయ్యారు. కాని పార్వతిగా పుట్టిన శక్తి తన నిశ్చల భక్తితో ఆ భోళాశంకరుడి ధ్యానాన్ని కదిలించింది. వైరాగ్యాన్ని వీడి లోక కళ్యాణానికి సిద్ధమయ్యారు. దేవతల దీవెనల మధ్య జరిగిన ఈ దివ్య కళ్యాణమే శివశక్తి ఐక్యం. ఇదే మహాశివరాత్రి పవిత్రత. డమరుక నాదం వినిపిస్తోంది. దిక్కులు పిక్కటిల్లేలా అఖండ తాండవం మొదలైంది. జటాజూటం నుంచి గంగమ్మ ఉప్పొంగుతుంటే, నుదుటి కన్ను నుంచి అగ్నిజ్వాలలు ఎగసిపడుతుంటే, కాలం కూడా ఆగా ఆ మహదేవుడి నృత్యాన్ని వీక్షిస్తోంది. లయకారుడి ప్రళయ గర్జన. ఈ అఖండ తాండవం. ఈ తాండవ సమయమే మహాశివరాత్రి. హర హర మహాదేవ్. ఒక ప్రశ్న ఆవిర్భవించింది, ఈ లోకంలో గొప్ప శక్తి ఎవరు అని.
సర్వ సృష్టికి కారణభూతుడు నేనే.
సృష్టి నా సంరక్షణలోనే ఉంది. పరమశక్తి నేనే.
సర్వ సృష్టికి కారణభూతుడు నేనే.
కాదు, నేనే.
అప్పుడు లయకారుడు శివుడు అక్కడికి వచ్చి ఇలా అన్నాడు.
ఆపండి. పోరాటంతో సత్యం తెలియదు. ఈ అనంత లింగానికి ఆరంభమో అంతమో కనుగొనగలిగితే ఆయనే పరమశక్తి.
శివుడి పరీక్షను స్వీకరించి విష్ణువు వరాహ అవతారంలో లింగానికి అంతాన్ని వెతుకుతూ క్రిందికి వెళ్లాడు. బ్రహ్మహంస అవతారంలో లింగానికి ఆరంభాన్ని కనుగొనేందుకు పైకి ఎగరాడు.
నేను ఎంత దూరం వెతికినా ఈ లింగానికి ఆరంభం కనిపించలేదు.
నేను ఈ లింగానికి ఆరంభాన్ని కనుగొన్నాను. పై లోకంలో ఈ స్థలంలో నేను ఆరంభాన్ని చూశాను. ఎదిగో కేతకి పుష్పమే నా సాక్ష్యం.
అసత్యం సత్యంగా మారదు. బ్రహ్మ, నీవు అసత్యాన్ని పలికావు. ఈ కారణంగా నీవు లోకంలో పూజింపబడవు. కేతకి పుష్పమా, నీవు అసత్యానికి సాక్ష్యం పలికావు. ఇకపై నా పూజలో నీకు స్థానం ఉండదు.
అనంతలింగం అవతరించిన రోజే మహాశివరాత్రిగా జరుపుకుంటాము. ఈ కథ మనకు సత్యం, వినయం ఎంత ముఖ్యమో నేర్పుతుంది. మన సంస్కృతిని, మన కథలను 10 కాలాలపాటు గుర్తుంచుకుందాం. మరిన్ని భక్తి కథల కోసం please subscribe to our channel.